సో అందరికీ నమస్కారం. నా పేరు ఓం ప్రకాష్ రెడ్డి. Welcome to Om Garuda Agriculture Drones. మేము డ్రోన్ ఇండస్ట్రీలో గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నాము. సో అయితే <clears throat> మేము ఎట్లా జర్నీ చేశాము, నెక్స్ట్ ఎట్లా రెవల్యూషన్ జరుగుతుంది డ్రోన్లు అనే విషయం మీకు ఒక చిన్న వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మేము 16,000 ఎంఏహెచ్ బ్యాటరీతో X6 డ్రోన్తో మొదలుపెట్టినాము. సో ఇది వచ్చేసి మనకు ఒక ఎకరాకు వచ్చేది అప్పట్లో. కొద్దిగా బ్యాటరీ వీక్ అయిన తర్వాత హాఫ్ ఎకరాకు వచ్చేది. సో రాను రాను మళ్ళీ 22,000 mAh battery 6 సెల్స్లో వచ్చినాయి. సో ఇదేమైందంటే మనకు <clears throat> 2 ఎకరాలు వచ్చింది అప్పుడు. సో ఇది వచ్చిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఊపిరి పీల్చుకున్నంత పని అయింది. సో అమ్మయ్య అనుకున్నాము. సో ఇప్పుడు ఇంకా రాను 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 ఇంకా ఇంకా స్మార్ట్ బ్యాటరీస్ వచ్చేసినాయి. సో ఇప్పుడు ఈ బ్యాటరీ కానీ, హెయిర్విన్లోనే 20,000 mAh smart battery 14 సెల్స్తో కానీ, ఇట్లా ఇంకా రెవల్యూషన్ పెరుగుకుంటా వస్తుంది. సో చార్జర్స్ కూడా ఫస్ట్ ఈ చార్జర్ నిన్న 6 సెల్స్కు, సో ఇది 14 డేస్ చార్జర్కి వస్తుంది. సో ఇట్లా రాను రాను 4 ఎకరాలు, 5 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాలు వచ్చే బ్యాటరీస్ అప్కమింగ్లో వస్తూ ఉన్నవి. సో డ్రోన్ ఇండస్ట్రీలోకి వచ్చే వాళ్ళకు ఒక విషయం చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇంకా మంచి మంచి టెక్నాలజీస్ ముందుకు వస్తూ ఉన్నవి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి బ్యాటరీస్, కొత్తగా ఏమొస్తుందో మార్కెట్లో మీకు పరిచయం చేస్తూ ఉంటాను. సో ఇవే కాకుండా మీకు అన్ని రకాల స్పేర్స్ కానీ, సో డ్రోన్స్ కానీ మా దగ్గర అన్ని రకాలుగా అవైలబుల్ ఉన్నాయి. ఇవే కాకుండా మనకు X6 plus, X8 కానీ, X9, X9 plus, X11 quad, X13 quad, 30 litre drone, 50 litre drone వరకు కూడా మనకు ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. మనము ఏపీ, తెలంగాణ, కర్ణాటక వరకు సర్వీస్ ఇస్తున్నాము. సో ఎక్కడైనా సర్వీసెస్ అనేది మనము అందుబాటులో ఇస్తున్నాము. So thank you.